ఓ హీరో ఒక్కొక్కసారి సినిమాలను వదులుకుంటే ఆ సినిమా ఛాన్స్ ఇంకో హీరోకి వెళ్తుంది. ఆ సినిమా ఏ లెవెల్లో ఇండస్ట్రీ ఇటు కొడుతుందంటే అరే కదా ఫస్ట్ హీరోతోనే చేసుంటే బాగుండే అన్న ఫీలింగ్ని అయితే తెప్పిస్తారు. ప్రజెంట్ దీని గురించే సోషల్ మీడియాలో కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. యానిమల్ లాంటి సినిమాని, అదేవిధంగా ఛావా లాంటి పెద్ద సినిమాలని కూడా ఇటు మన mahesh babu వద్దనుకున్నారంట. దానికి రీజన్స్ ఏంటనేది తెలియదు, కానీ ఆయన మాత్రం ఈ రెండు సినిమాలని నో చెప్పారని తెలుస్తుంది. నిజమేనా?
సో mahesh babu గారిది థాట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే, ఒక అంటే సింపుల్ బాడీ లాంగ్వేజ్లో సినిమా అయిపోవాలి. ఓవర్గా మనం హెల్దీ మేకప్ అంటే దాన్ని ఏమంటారు, ఓవర్ మేకప్ లేదంటే రగ్గడ్ లుక్ కానీ అవన్నీ ట్రై చేయడానికి ఆయన తొందరగా ఇష్టపడరు.
మేక్ ఓవరు.
ఎక్కడో పూరి లాంటి డైరెక్టర్స్ ఉంటారు, పోకిరి లాంటి సినిమాలు తీస్తారు. సో మరి పోకిరి తర్వాత నుంచి ఆ తర్వాత వచ్చిన కలేజా కానీ అలాంటి సినిమాలు మళ్ళీ మహేష్ గారి కెరీర్లో లేవని చెప్పి ఇప్పుడు అన్నీ కూడా మెసేజ్ ఉన్న సినిమాలు చేస్తున్నారని చెప్పి ఫ్యాన్స్ అంతా చాలా బాధపడుతున్నారు. సో మరి ఆ ఫ్యాన్స్ బాధ తీర్చేది ఎవరు? మరి రాజమౌళి గారు ఇప్పుడైనా ఆయన బాధ తీరుస్తారా? ఎందుకంటే ఫుల్ లెంత్గా లాంగ్ హెయిర్ పెంచి ఒక లయన్ లుక్లోకి అయితే తీసుకొచ్చారు mahesh babu గారిని. ఆ తర్వాత సినిమాలో ఆయన ఏ విధంగా ప్రజెంట్ చేస్తారు? సో ఇక్కడైనా సరే ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ అంతా మారిపోయి మళ్ళీ ఒక పోకిరి రేంజ్లో మాస్ బ్లాక్ బస్టర్ పడకపోదా, ఒక ఇండస్ట్రీ హిట్ పడకపోదా అని ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట. సో మరి mahesh babu గారు అయితే ఇంకా పాన్ ఇండియా రంగంలోకి దూకలేదు. సో మరి SSRMB 29తోనే ఆయన దూకబోతున్నారని అర్థమవుతుంది. కానీ మరి ఇప్పుడు ఎందుకు కొన్ని కొన్ని రిజెక్షన్స్ తర్వాత మనం తప్పు చేసామా అని ఫీల్ అయ్యేటట్టు చేస్తాయి అనమాట. అంతకుముందు సుకుమార్ గారు ఫస్ట్ పుష్ప సినిమాని మహేష్ గారిలో ఊహించుకుని ఆయన కథ చెప్పారంట. ఆయన అప్పుడు రిజెక్ట్ చేస్తే ఆ కథ వెళ్ళి మళ్ళీ ఇటు అల్లు అర్జున్ గారి దగ్గరికి వెళ్ళింది.
ఓకే, అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళింది.
తర్వాత యానిమల్ సినిమా సందీప్ రెడ్డి వంగ గారు కూడా చెప్పారు, ఎప్పటి నుంచో mahesh babu గారితో చేయాలి, 2-3 కథలు చెప్పాను. సో
ఆబ్వియస్లీ ఇంకా ఆయనకు సెట్ అవుతుండే కదా, అసలు ఏ రీజన్తో వద్దన్నారు?
ఎందుకంటే రణబీర్ కపూర్ ఎంత సింపుల్గా ఉంటారు, mahesh babu గారు కూడా అంతే. కానీ ఆయన ట్రై చేసినట్టు ఈయన మరి ఎక్కడో ట్రై చేయడానికి మరి ఈయనకున్న ఒక ఇదో, ఈయన గట్స్ లేని యాక్టర్ అంటే కాదు, ఏదన్నా ట్రై చేయగలిగే యాక్టర్. మరి యానిమల్ లాంటి సినిమాని ఎందుకు వదులుకున్నారు? మరి ఇప్పుడు చూస్తే కనుక రాజమౌళి గారి ఫిలిం కోసం పెంచిన గడ్డను చూస్తే మరి యానిమల్లే చేయొచ్చు కదన్నా అని ఫ్యాన్స్ అందరూ బాధపడుతున్నారు. సో మరి ఆ సినిమాని ఎందుకు వదులుకున్నారు? ఇంకా లేటెస్ట్గా చెప్పాలి అంటే విక్కీ కౌశల్ గారు అలాగే రష్మిక గారు చేసిన ఛావా సినిమా అటు హిందీ నుంచి వచ్చి తెలుగు ఆడియన్స్ని కూడా హృదయాలను కొల్లగొట్టిందంటే ఖచ్చితంగా ఆ సినిమా ఎంత వెయిట్గా ఆడుతుందో చూస్తున్నాం మనం బయట. మరి ఆ సినిమాను కూడా ఈయన వదులుకున్నారు. ఆ డైరెక్టర్ గారు కూడా ఈయనతో చర్చలు జరిపారు ఈ కథ గురించి చేద్దామని చెప్పి. అంటే ఆయన ఈయన్ని ఆ సంభాజీ మహారాజుగా డైరెక్టర్ గారు అయితే ఊహించుకున్నారు. కానీ మరి ఈయన అది నేను ఎందుకో పోర్ట్రే చేయలేనని లేకపోతే దాన్ని చెడగొట్టడం ఇష్టం లేక ఈయనైతే నో చెప్పారంట. సో ఈయన ఈ మూడు సినిమాలు కూడా మళ్ళీ ఇందులో హైలైట్ ఏంటంటే రష్మిక గారు హీరోయిన్, హీరోలు అందరూ కూడా రగ్గుడ్ లుక్ ట్రై చేసి సూపర్ హిట్ అయితే కొట్టారు. మరి ఈ మూడింటిని వదులుకుని mahesh babu గారు ఏం సాధించారని చెప్పి ఫ్యాన్స్ అంతా బాధపడుతూ కూర్చున్నారనమాట. సో మరి ఇంతకుముందు కూడా ఆయన చాలా కల్ట్ క్లాసిక్ సినిమాలన్నీ కూడా వదులుకున్నారు. అంతకుముందు పూరి గారు ఎన్నో కథలు చెప్పారు కానీ వదులుకున్నారు. సో మరి ఒక టైంకి ఇప్పుడైతే ఒక దారిలోకి వచ్చారు mahesh babu గారు. అలాగే రాజమౌళి గారి సినిమాతో ఒక బిగ్ లెవెల్లో కొట్టబోతున్నారు. పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్లోనే అర్థమవుతుంది. సో మరి చూద్దాం, అది ఇంకా ఎప్పుడో 2 ఏళ్లకో 3 ఏళ్ళకో ఎప్పుడు వస్తుందో, మరి mahesh babu గారి ఫ్యాన్స్ వాళ్ళ ఆకలి ఎప్పుడు తీరుతుందో అని.